హాయ్ ఫ్రెండ్స్, మన గురువులకి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు మనం ధ్యానం ఎందుకు చేయాలి అనే టాపిక్ మూడో భాగం చేసుకుంటున్నాం. మనము మనిషికి అంతరేంద్రియం, బాహ్యేంద్రియం అని రెండు రకాలుగా ఉంటాయి. కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, అంతరేంద్రియం ఒకటి. అయితే అంతరేంద్రియం ఇంద్రియాలలో అన్ని ఇంద్రియాలని మనము అదుపులో పెట్టుకోవచ్చు, కొంచెం నియమాలు పాటిస్తూ ప్రయత్నపూర్వకంగా చేయొచ్చు. కానీ అంతరేంద్రియమైన మనస్సుని నియంత్రణలో పెట్టుకోవడం చాలా కష్టం. ఈ మనస్సు నియంత్రణలో ఉంచాలంటే ఖచ్చితంగా ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేయాలి. చేసినప్పుడే ఆ మనసు నియంత్రణలోకి వస్తుంది. మనసు నియంత్రణలో ఉంటే మనము ఆలోచనలన్నీ సరి అయిన ఆలోచనలు చేస్తాం, సరి అయిన పనులు, సరి అయిన మాటలు చేస్తామన్నమాట. ఎప్పుడైతే మనం ధ్యానం చేయడం వల్ల మన మాటలలో శక్తి పెరుగుతుంది, ఉత్తీర్ణత కూడా పెరుగుతుంది. స్వచ్ఛంగా మంచిగా మాట్లాడగలుగుతాం, మంచి ఆలోచనలు చేయగలుగుతాం. ఏ పనులైనా కానీ మనము అనుకున్న విధంగా చేయగలుగుతాం. మనసు నియంత్రణలో ఉంచితే మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే ఖచ్చితంగా అందరూ ఈ మనస్సు అనే మాయలో పడి బాధపడుతూ ఉంటారు. ఈ మాయ ఎంతో దుఃఖాన్ని కలగచేస్తుంది. అందుకే ఈ మాయని దాటాలి అంటే ధ్యానం వల్లనే సాధ్యమవుతుంది. ఈ మాయ అంటే ఏంటి అంటే నా ఇల్లు, నా పిల్లలు, నా భార్య, మా వాళ్ళు అంటూ నామాలతో బ్రతికేస్తాము. ఆ నామాలు తీసేయడమే ఈ తీసేయ తీసేయడానికి అనుకుంటాం కానీ తీసేయలేము. ఈ శ్వాస మీద ధ్యాస వల్ల అలా ఉండగలుగుతాం, తీసేయగలుగుతాం. అలా ఇంకా ముఖ్యంగా మాయ ఒకటి ఉంది. ఏంటిదంటే ఇది శరీరం నేను అనుకోవడం పెద్ద మాయ. ఈ శరీరంలో ఉన్న నువ్వు శరీరాన్ని ఉపయోగించుకుంటున్నావు, ఆత్మరూపమే నువ్వు, ఆత్మే నువ్వు అని పత్రిజీ నువ్వు శరీరం కాదు ఆత్మవు అని చెప్తున్నాడు. మనము ఆత్మని నేను అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ ధ్యానం అన్నది చేయాలి. చేసినప్పుడే నేను ఆత్మని, ఆత్మ అంటే భగవంతుడు, ఆ భగవంతుని నేనే అని తెలుసుకోవడం కోసం ధ్యాన సాధన ఎంతో ఉపయోగపడుతుంది. అప్పుడే మనము ఈ మాయ నుండి దాటగలుగుతాం. అందుకే అందరికీ ఖచ్చితంగా ధ్యానం అవసరం. ప్రతి మనిషి ధ్యానంలోకి రావాల్సిందే. ఇప్పుడు కాకపోయినా ఇంకా కొన్ని జన్మలెత్తైనా కంపల్సరీ సాధన చేయాల్సిందే తప్ప వేరే మార్గము లేదు అని మనకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ తెలియజేయడం జరిగింది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక సెలవు.